UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చెప్పండి సార్, ఇప్పుడు హైదరాబాద్ నగరంలో మాత్రం హైడ్రా అని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే హైడ్రా అనేది ఒక సిస్టమ్ పెట్టింది. మరి అక్రమ కట్టడాలను కూడా కూల్చివేస్తున్నారు. దీనిపైన మీరేమనుకుంటున్నారు?
హైడ్రా అనేది ఏదైతే ఉందో అది తీసుకునే ముందు ఏమైతుందో, ఇంతకుముందు గత ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళకి ప్రతి దగ్గర వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్స్ ఏడు ఉన్నాయో వాళ్ళకి తెలిసి ఉండాలి. ఒకటి వీళ్ళకు పర్మిషన్ ఇస్తున్నారు కదా కట్టుకోమని, పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎవరైతే గ్రామ పంచాయతీ కానీ ఎవరైతే జిహెచ్ఎంసీ కానీ ఎవరైతే పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ ల్యాండ్స్ వాళ్ళకి ఏడున్నాయి వాళ్ళకి తెలియదండి. పర్మిషన్ ఇచ్చేటప్పుడు అక్కడనే ఆపేసి ఉంటే ఈరోజు ఇదంతా నష్టం జరగకపోవు కదా. ఎవరైతే బిల్డర్ ముందుకు రాకపోవచ్చు, అవునా కదా, వాళ్ళు పెట్టుబడి పెట్టకపోవచ్చు. కాబట్టి వాళ్ళు ఏదైతే ఇప్పుడు జరిగింది ఏదైతే జరిగింది, ప్లస్ అది ఎంత నష్టమైంది అంటే పబ్లిక్ ఎవరైతే కొన్నారో వాళ్ళు మాత్రమే నష్టపోయారు. మిగతా వాళ్ళు ముందు బిల్డర్ బాగానే ఉన్నాడు, తర్వాత పర్మిషన్ ఇచ్చిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు. ఇదంతా ఎవరు మధ్యలో ఎవరైతే కొన్నాడు చూడు ఆయన ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వాళ్ళ సామాన్లు పోయినాయి. అదేదైతే ఉందో అది చేసింది ఏదైతే బాగానే మంచిగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే పర్మిషన్ ఇచ్చే ముందు జరిగిన ఉంటే ఆగిపోయిన ఉంటే ఇంతవరకు దాకా రాకపోవచ్చు. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఇంకా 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 నష్టపోతున్నారు గవర్నమెంట్ ల్యాండ్, ఈ చెరువులు ఏవైతే మనం కాపాడాల్సింది మంచిదే పద్ధతి. అది ఇంకా మిగతా ఏదైతే ఉన్నాయో అవి కూడా ఇంకా కబ్జాకు రాకముందే గవర్నమెంట్ ఏం చేయాలంటే దాని చుట్టూ ఏం చేయాలంటే కంచె వేయాలి. కంచె వేసేసి అలా గ్రామ పంచాయతీలో వాళ్ళు నోట్ చేసుకుని గవర్నమెంట్ అని ఒక బోర్డు పెట్టాలి. ఎట్లయితే this land మాది ఏదైతే రాసుకుంటారో అట్లా వాళ్ళ చెరువులను కానీ తర్వాత గవర్నమెంట్ కానీ జిహెచ్ఎంసీ కానీ ఏం చేయాలంటే వాళ్ళ ల్యాండ్ని వాళ్ళు కాపాడుకోవడానికి ముందు కంచె వేసుకుంటే వీళ్ళు మిగతా పబ్లిక్ అనేది వాళ్ళ దగ్గరికి రారు కదా. బిల్డర్ రావరు, కొనేవాళ్ళు కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది అది ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది మనం వెళ్ళొద్దని.
భయ్యా, ఇప్పుడు మీరు అంటున్నారు ఒకటి, ఓకే, నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఇక్కడ. ఏమంటే ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ కేవలము సంపాదించుకోవడానికే ఇలాంటి పనులు చేసింది, అందరి దగ్గర బిల్డర్స్ దగ్గర లంచాలు తీసుకొని మరి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది, మాకు సంబంధం లేదు అది, అందుకే ఇప్పుడు మేము కరెక్ట్ జోన్లో వెళ్తున్నాము అంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం.
అప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఏమైందంటే ఎవరైతే ప్రభుత్వం మారచ్చు, కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మారరు కదండి. వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ ఏది ఉందో, ఆ తర్వాత చెరువుది ఎన్ని ఎకరాలు ఉందో అని వాళ్ళకైతే తెలిసి ఉండాలి కదా వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, ముందే ఇది చెరువుకు సంబంధించిన కంచె ముందు వేసి అది అక్కడ ఎవరైతే పర్మిషన్ ఇచ్చేవాళ్ళు ఎవరో ఆ పర్మిషన్ ఇవ్వకపోతే ఏ ప్రభుత్వం మారినా ఇదైతే ఉండాలి కదా, స్ట్రిక్ట్ ఉండాలి కదా.
వాళ్ళు స్ట్రిక్ట్ ఉంటే ఇంత నష్టపోవడం కాదు, అవర్ గవర్నమెంట్కి కూడా ఇంత పని పట్టేది కాదు కదా. కాబట్టి ఈ ప్రభుత్వాలు మారొచ్చు, కానీ ఎవరైతే ఎంప్లాయీస్ ఏదైతే ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పటికీ ఉంటారు. వీళ్ళు 5 ఇయర్సే ఉంటారు. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 30 సంవత్సరాలు 50 సంవత్సరాలు రిటైర్మెంట్ దాకా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా వాళ్ళ పని ఏదైతే వాళ్ళ వృత్తి ఏదైతే ఉందో వాళ్ళు కట్టిన మంచిగా చేసిన ఉంటే ఇంతవరకు రాకపోవచ్చు. కాబట్టి వాళ్ళకి సహకారం కూడా ఇవ్వాలి.
అయితే ఓకే, మీరు చెప్పారు బాగానే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం అంటే ప్రభుత్వాలు మారుతాయి కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మారరు కదా. గవర్నమెంట్ ఎంప్లాయీస్ స్ట్రిక్ట్గా ఉండాలి అంటున్నారు. ప్రభుత్వం చెప్పిన మాట వినకుండా ఎప్పుడైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా? ఏ ప్రభుత్వానికి ఆ విధంగా మారినాయా, లేకపోతే ప్రభుత్వ అధికారులు స్ట్రిక్ట్గా ఉన్నారంటారా?
అదే నేను చెప్పేది అంటే స్ట్రిక్ట్గా లేరు, అలా అవుతుంది కాబట్టి
చెప్పండి. ఉండడం వాళ్ళ వల్ల అవుతుందా? పోనీ ఉంటే అలా జాబ్లు ఉంటాయి అంటారా? చెప్పండి.
సహకారం వాళ్ళకి అందట్లేదు కాబట్టి వాళ్ళు చేయాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఇప్పుడున్న దాన్ని ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు, బాగానే ఉంది కదా. మిగతా ఏదైతే ఇంకా ల్యాండ్ కట్టబోతా ఉన్నారు కదా, ఇంకా గ్రామాలల్లో ఇంకా సిటీలల్లో ఇంకా మిగతా చెరువులను కూడా ముందు జాగ్రత్తతోటి వాళ్ళు కంచె వేసి
ఎగ్జాంపుల్గా ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నా నేను. ఇప్పుడు మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, మీరు చర్యలు చేపడుతున్నారు కదా, మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఇంతకుముందు వేరే ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఒక ప్రభుత్వం ఉంది. మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పుడు ఈ పని చేయకూడదు తప్పు అన్నప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఏదన్నా కాల్స్ వస్తాయి, మరి ప్రభుత్వం చెప్పినట్టు వింటారా, ప్రజల కోసం మీరు పాటుపడతారా? చెప్పండి.
ప్రజల గురించే చేయాల్సి వస్తుంది మేడం. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎందుకున్నారంటే ఎవరైతే ప్రజలు ఉన్నారో వారు ప్రజల్ని కాపాడడానికే ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయడానికి ఉన్నారు. కాబట్టి వాళ్ళ మాట కూడా ఉండాలి కదా.
అధికారులు చెప్పొద్దు, అధికారులు ఆ పని చేయొద్దు అంటారు, అప్పుడు ఏం చేస్తారు మీరు?
అధికారులు అది పని చేయొద్దంటే ఇక మనం ఎన్ని సినిమాలు చూస్తున్నా ఏం చేస్తున్నా లాస్ట్కి వచ్చేది విజయమే కదా గెలిచేది. మన ప్రయత్నం మనం అయితే చేయాలి కదా. ఇప్పుడు ఒకరిని తీసేస్తుండొచ్చు ప్రభుత్వం, కానీ ఆ మొత్తం టీంని అయితే తీసేయలేరు కదా.
అది ఎవరి దగ్గర ఉండాలి?
కాబట్టి మనం ఏదైతే ఉందో మనం కరెక్ట్ చేస్తే ఇదంతా ప్రాబ్లం రాదని నేను అనుకుంటున్నా. తర్వాత మీరు ఆలోచన చేసుకోండి. ఇంకా.
అదే చూస్తున్నా.
ఏంది అసెంబ్లీలో టాకింగ్ అయిందా మేడం?
చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది ఇది హైడ్రా?
ఇప్పుడు ఇది చాలా చాలా ఘోరంగా ఉన్నదండి. చాలా ఏంటంటే మనము హైడ్రా అనేది ఇంతకుముందు ఎందుకు లేదు ఈ హైడ్రా?
ఇంతకుముందు ఎందుకు లేదంటే ఇలాంటి కబ్జాల దగ్గర ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మరి ఈ కబ్జా చేసుకున్న బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని వాళ్ళని అలా వదిలేశారు, కానీ మేము అలా చెయ్యము అంటున్నారు.
ఇప్పుడు
మీరేమంటారు?
లే అమ్మా, కమిషన్ తీసుకున్న, ఇంత కమిషన్ తీసుకున్నా కూడా రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ వాళ్ళని ఇప్పుడు బాబు చెప్పినట్టు ఆయన 100% మంచిగా చెప్పిండు. వాళ్ళకు పర్మిషన్ ఇచ్చేది లేకుండే, పర్మిషన్ ఇచ్చినాక మీరు కట్టుకోమని అనగానే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టేసుకోరు బిల్డర్లు పెట్టి. అది అన్యాయం, చాలా అన్యాయం. కూలగొట్టడం కూడా అన్యాయం. చాలా ఇంత పెద్ద పైసా బిల్డర్ పెట్టి బ్యాంకులలో పోయి లోన్ తెచ్చి వాళ్ళు ఎంత అలమలాంటిస్తుండొచ్చు. వాళ్ళు ఓపెన్
పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
పర్మిషన్ ఇచ్చిర్రు, మళ్ళీ కేసీఆర్ ఇచ్చిండా రేవంత్ రెడ్డి ఇచ్చిండా తెలియదు.
ఇది ఎవరి దగ్గర ఉందంటారు ఈ పొరపాటు అంతా?
ఏది ఇదంతా కేసీఆర్ మీ దగ్గర ఉన్నది పొరపాటు. అప్పుడు కేసీఆర్ మొన్న మొన్న ప్రభుత్వం మారింది మేడం.
ప్రభుత్వాలు మారడం వల్ల ఉన్నాయంటారు మొత్తానికి.
కేసీఆర్ అప్పుడు ఎందుకు ఇచ్చిండు ఇదంతా పర్మిషన్లు? పర్మిషన్ ఇస్తే ఇవన్నీ కాకపోతుండే.
ఇక్కడ కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రియల్లీ మొత్తం ఏడాది కూడా కాలేదు, 1 ఇయర్ కూడా కాలేదు.
ఓకే.
ఈ 1 ఇయర్ లోపల గవర్నమెంట్ వచ్చింది 6 మంత్స్ అవుతుంది. అప్పుడు ముందటి గవర్నమెంట్ తినిండొచ్చు పైసా, మళ్ళీ పైసా తిన్నాక వాడు జరిపోగానే రేవంత్ రెడ్డి చాబీ తీసేసుకున్నాడు, కీ తీసేసుకున్నాడు, హైడ్రాని పెట్టిండు, పెట్టి కూలగొట్టాడు.
కూలగొట్టేసి.
ఈ అట్లా చేసి హైడ్రా చేసింది మంచి పనే, కానీ మీరు కేసీఆర్ రేవంత్ రెడ్డి కొట్లాడుకొని ఇదంతా ప్రజలకు నష్టం చేస్తారు.
అంటే ప్రభుత్వాలు ప్రభుత్వాలు కొట్టుకొని ప్రజల్ని నష్టపరుస్తున్నాయి.
ప్రభుత్వాలు ప్రభుత్వాలు కొట్లాడు ప్రజలను నష్టం చేసేస్తారు. ఇప్పుడు ఈ తలాబ్ కట్ట ఉంది, తలాబ్ కట్టలో మొత్తం అప్పుడు ఈ ముస్లిం వాళ్ళు కబ్జా చేసి ముస్లింకి కొన్నారు. మళ్ళీ అవి కూడా పోతాయా?
అదే
కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నది తలాబ్ కట్ట, ఇది బజార్ది.
అవును.
మళ్ళీ అవి కూడా పోతే ఏమైనా భయపడుతారు చాలా మటుకు.
మరి అవి కూడా పోవాలా ఉండాలంటారా?
అది హైడ్రా అది కమిషనరు మన ఆయన మింట్రీ ఆయన్ని
మరి హైడ్రా హైడ్రా అంటున్నారు, మరి హైడ్రా ఎందుకు మరి బడాబాబులే కూల్చట్లేదు?
బడా బాబులు రేవంత్ రెడ్డి అన్నదో తమ్ముందో ఉన్నది అట్లే ఉన్నది, కూలగొట్టలే. ఇంకా నోటీసులు ఇచ్చారు, ఇంకా నెల రోజుల టైం తీసుకున్నారు. రేపు అది కూడా కూలగొడతాడేమో అనిపిస్తుంది నాకైతే.
అనిపిస్తుందా మీకు
నాకైతే అనిపిస్తుంది అది కూలగొట్టేటట్టే అన్నట్టు.
కూలగొడతాట? ఓకే, మీరైతే నమ్మకంతో ఉన్నారు. చూస్తున్నాం కదా, మరి ఇక్కడే మనకు పటేల్గూడలో జరిగిన ఈ ప్రమాదం కూడా, అసలు హైడ్రా కూల్చివేసిన ఈ చర్యలు కూడా ఇగో చూస్తున్నాము.
ఎంత నష్టం అండి.
ఇవన్నీ కూడా దాదాపు ఒక 40 ఇండ్ల వరకు కూడా ఉన్నాయి. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ దాకా కూడా ఇదంతా కూడా ఈ బఫర్ జోన్లోకే వస్తుందని చెప్పేసి కూడా మరి అన్నీ అయితే కూల్చివేయడం కూడా జరిగింది. మనం చూస్తున్నాము అన్నీ కూడా వాళ్ళు ఇప్పుడిప్పుడే కట్టుకున్నారు. ఏంటంటే ఇప్పుడు ఈ కట్టి కూడా ఒక 2 సంవత్సరాలు కూడా అవ్వట్లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన ఇండ్లే ఇవి. ఎందుకంటే మరి గత ప్రభుత్వం ఎలా ఇచ్చింది పర్మిషను, ఎందుకు ఇచ్చింది? మరి అప్పుడు పర్మిషన్లు ఇవ్వడం ఆపేస్తే ఇప్పుడు ఇలాంటి చర్యలు అయితే ఇదయ్యేది కాదు కదా. మరి ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టే అవసరం కూడా ఉండేది కాదు కదా. ఒక హైడ్రాని తీసుకొచ్చే వాళ్ళు కాదు కదా. ఎందుకంటే గత ప్రభుత్వం పర్మిషన్ ఇయ్యబట్టే ఇక్కడున్న ఎక్స్ సర్పంచ్ కూడా మరి ఆ ప్రభుత్వానికి సంబంధించిన అతను కాబట్టే తన పర్మిషన్లు ఇప్పించి కూడా ఇక్కడ ఇండ్లు కట్టిపించి అమ్మిపించడం కూడా జరిగింది. మరి ఇదంతా ప్రభుత్వాలల్లో ఉన్న లోపాలు. మరి ప్రభుత్వం ఇప్పుడు ఇంకో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడెక్కడ కట్టించింది అనే ఇదితోటి అక్కడే కూల్చేస్తున్నారా, లేకపోతే అందరినీ కూడా ఈ బఫర్ జోన్లలో ఎఫ్టీఎల్ జోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా చేపడుతుందా ఈ హైడ్రా అనే పైన కూడా ప్రజలైతే క్వశ్చన్ చేస్తున్నారు. అంతేకాదు మరి ఇప్పుడు ఈ హైడ్రాకు సంబంధించి కూడా మరి ప్రభుత్వాలు రెండు కొట్టుకొని ప్రజల్ని ఎందుకు నష్టపరుస్తున్నారు అనే కోణంలో కూడా వాళ్ళు క్వశ్చన్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈ హైడ్రా ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడ దాకా వెళ్తుంది, మరి హైదరాబాద్ నగరంలోనే చేసి ఆపేస్తుందా లేకపోతే అన్ని గ్రామాలలో కూడా వెళ్తుందా? తెలంగాణ ప్రాంతంలో మొత్తం కూడా మరి ఈ హైడ్రా అనేది ఈ అక్రమ కట్టడాల పట్ల చర్యలు చేపడుతుందా? ఇవన్నీ కూడా మనం చూడాల్సిన అవసరం కూడా ఉంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.